ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు తెలంగాణలో రాబోతున్న తెలంగాణ SIPC constable notification పక్కా వస్తుంది. సో దానికి సంబంధించి సిలబస్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, సబ్జెక్ట్లో ఎన్ని టాపిక్స్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్ నుంచి ఏ టాపిక్స్ చదివితే ఎన్ని మార్క్స్ మనం గెయిన్ చేయగలుగుతాం అనేది ఒకసారి చూద్దాం.
ఇగో ఇదే మన తెలంగాణ SIPC syllabus. ఇంగ్లీష్లో 25, అర్థమెటిక్లో 25, రీజనింగ్లో 25, కరెంట్ అఫైర్స్లో 25, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూమెంట్, తెలంగాణ కల్చర్లో ఈ మూడింటికి కలుపుకొని 20 నుంచి 25 వస్తాయి. ఇండియన్ హిస్టరీ, ఇండియన్ మూమెంట్ రెండింటికి కలుపుకొని 20 నుంచి 25. వరల్డ్, ఇండియన్, తెలంగాణ, ఈ వరల్డ్, ఇండియన్, తెలంగాణ జాగ్రఫీ మూడింటికి కలుపుకొని 15 నుంచి 20 వస్తాయి. ఇంకో టాపిక్ పాలిటీ, పాలిటీలో 10 మార్క్స్ వస్తాయి, ఎకనామీలో 10 మార్క్స్. ఇది జిఎస్. జిఎస్లో ఏమంటే physics, chemistry, biology, science and technology, ఈ నాలుగు టాపిక్లు కలుపుకొని 20 నుంచి 25. కానీ ఇలా హైలైట్ ఏంటంటే ఓన్లీ ఫిజిక్స్ నుంచి వెళ్ళి 8 నుంచి 10 మార్కులు పక్కా వస్తాయి. ఇంకోటి జీకే, అందులో 5 నుంచి 8 మార్క్స్. సో ఈ టోటల్ సబ్జెక్టులు కలుపుకొని మనకి ఎన్ని 200 మార్క్స్ ఉంటాయి. కానీ పాస్ ఎంత, బీసీలో పాస్ అయితే బీసీ వాళ్ళకు ఓన్లీ 80 వస్తే ప్రిలిమ్స్ వెళ్తుంది. సో ఈ 120 చూసుకుంటావా, నీ టార్గెట్ ఏదో చూసుకోవాలి. ఇప్పుడు 200 క్వశ్చన్లకి అన్ని సబ్జెక్టులు చదువుకొని 200 చదువుకోవద్దు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీకు ఇలా వచ్చిన సబ్జెక్ట్ ఉంటుంది ఒకటి, రాని సబ్జెక్ట్ ఉంటుంది. సో నీకు వచ్చింది ఏదో అవి సెలెక్ట్ చేసుకో, ఆ సబ్జెక్ట్ ఎన్ని మార్క్స్ ఉన్నాయి సో అవన్నీ పక్కన రాసుకో. నీ కట్ ఆఫ్కి ఎంత ఉంది, నువ్వు 80 దాటిందా, 80 బిలో ఉందా, 80 దాటితే అందులో నీకు వచ్చిన సబ్జెక్టులు ఏమి ఉన్నాయి అవి మాత్రం వేసుకో. ఇప్పుడు నువ్వు 120కి టార్గెట్ అనుకో, 80 వచ్చి ఈజీ. అది నువ్వు ఇంకా 140 పెట్టినావు అనుకో, ఇంకా డెడ్ ఈజీ. 140 టార్గెట్ పడితే 80 మార్క్స్ వచ్చి ఈజీగా కొట్టుకో, అట్టిగానే జాబ్ కొట్టుకోపోతాను. ఫిలిమ్స్ అట్టిగానే వెళ్తాయి, ఈవెంట్స్ చూసుకుంటే అర్థం జాబ్ వచ్చినట్టే. సో ఇలా చెప్పేది ఏంటంటే 200 క్వశ్చన్ ఖచ్చితంగా 200 ఎప్పుడు చదవద్దు. సో నువ్వు ఏ సబ్జెక్ట్ చూసుకుంటావు, ఇప్పుడు మొత్తం క్లారిటీ కనబడుతుంది కదా. సో ఏ సబ్జెక్ట్ అనేది నువ్వు రాసుకో, నీకు వచ్చింది ఏంటిది, సో దాని పక్కన మార్క్స్ వేసుకో. సో అవన్నీ కలుపుకొని నీ కట్ ఆఫ్కు దాటుతుందో లేదో చూసుకొని ప్రిపేర్గా.
సిలబస్ చూసారు కదా. సో దాని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్ తీసి నీకు వచ్చిన సబ్జెక్టులు ఒక పక్కకు రాసుకో, రాని ఒక పక్కకు రాసుకో. సో నీకు వచ్చిన దానికి స్కోర్ ఎంత వస్తున్నాయి, నువ్వు నీకు రాని వాటి స్కోర్ ఎంత ఉంది, ఒక 50 60 మార్క్స్ రాని ఉండి 140 నీకు వచ్చినవి ఉన్నాయి అనుకో, అవే సబ్జెక్టులు రోజుకు 2 సబ్జెక్టులు తీసుకొని రిపీటెడ్గా చదువుతూనే ఉండు. మొత్తం ఎట్లా అంటే కంటెంట్ మొత్తం అయిపోవాలి. ఇక అయిపోయినాక మళ్ళీ అవే చదవాలి, ఇంకే వేరే ఇప్పుడు నాకు ఇవి వచ్చినాయి కదా వేరే చదువుతా అని చెప్పేసి పోవద్దు. సో ఖచ్చితంగా నీకు వచ్చిన వాటిని రిపీటెడ్ చదువుకుంటుంటే నీకు ఇక నువ్వు బుక్ కాదు, నార్మల్గా వేరే వాళ్ళు మాట్లాడినా కూడా నీకు ఆన్సర్ నీ నోట్లకే నీకు వెళ్ళిపోతూనే ఉంటాయి. సో అంత పర్ఫెక్ట్ అయిపోతావు అన్నట్టు. సో నువ్వు అవి కొంచెం చూసుకొని నీకు వచ్చినవి రాని పక్క పక్క వేసుకొని చదువుకోండి.